దాదాపుగా మనం KUKATPALLY నియోజకవర్గంలో కానీ ఈ బోర్డులో కానీ మనం చూసినట్లయితే కొన్ని కాలనీలు ప్రత్యేకంగా గుర్తుపట్టే విధంగా ఉంటుంది. అంటే పేరుతో గుర్తుపట్టడం ఒకటి, ఆ కాలనీకి ఉన్న ప్రాముఖ్యత కానీ, లేకపోతే అక్కడ ఉన్న అట్మాస్ఫియర్ కానీ, అక్కడ ఉన్న నివాసితులు ఎంత పీస్ఫుల్గా నివసిస్తున్నారనే విషయంలోకి వచ్చినట్లయితే ప్రధానంగా చెప్పుకోవాల్సింది వసంతనగర్ కాలనీ అని చెప్పుకోవచ్చు. వసంతనగర్ కాలనీకి సంబంధించి ఒక సుదీర్ఘకాలం పాటు కనుక ఈ కాలనీ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే అప్పటికి ఇప్పటికీ అనేక అప్డేట్స్ అవుతూ వచ్చినాయి. ఇటు మనకి హైటెక్ సిటీ దగ్గర అయిన తర్వాత కొంత అప్డేట్ అయింది. అదేవిధంగా కొన్ని ఫోరం మాల్స్ లాంటి ఒక డెవలప్మెంట్స్ అయిన తర్వాత కూడా అయింది. ఎంత అయినప్పటికీ కూడా ఏదైతే ఉందో మొత్తం వసంత్ నగర్ కాలనీకి సంబంధించి చాలా పీస్ఫుల్ అట్మాస్ఫియర్ అనేది అందరూ చెప్తూ ఉంటారు. ఒకవేళ ఇక ఈ ప్రాంతంలో కనుక ఎవరైనా నివసిస్తూ ఉన్నట్లయితే వాళ్ళు ఎప్పటికీ కూడా అదే కాలనీలో ఉండాలని ఆశపడే విధంగా ఆ కాలనీ తీర్చిదిద్దడం జరిగింది. దానికి సంబంధించి ప్రస్తుతానికి మనకు ఆ కాలనీకి అధ్యక్షులు మన నాగేశ్వరరావు గారు అందుబాటులో ఉన్నారు. అప్పటికి ఇప్పుడు అప్డేట్స్, దాని వేరియేషన్ సంబంధించి కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. సార్, ఈ కాలనీ ఎస్టాబ్లిష్మెంట్ అప్పట్లో ఎలా ఉండేది సార్?
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఎక్కువ ఇళ్ళు వచ్చినాయి. ఎనభై ఏడులో లేఅవుట్ వచ్చింది. ఎనభై తొమ్మిది తర్వాత ఎక్కువ ఇళ్ళు రావడం జరిగింది. సో అప్పటి నుంచి కూడా మేము గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా ప్రతి మెంబర్ని, ప్రతి ఇల్లు కట్టే వాళ్ళని కూడా పర్సనల్గా వెళ్ళి వాళ్ళని ఇట్లా హై ఫ్లోర్స్ కట్టద్దు, హా సెట్ బ్యాక్స్ మెయింటైన్ చేయాలని సముదాయించుకుంటూ, అంటే వేరే వాతావరణాన్ని కలుషితం చేయొద్దనే విధంగా చెప్తూ వచ్చాము. అలాగే చాలామంది దాదాపు ఏదో one percent point five percent కానీ మిగతా ninety five percent ninety eight percent సుమారు అందరూ కూడా ఫాలో అవుతూ వచ్చారు. కానీ ఈ రేట్లు పెరిగిన సందర్భంలో గత రెండు మూడు సంవత్సరాల నుంచి ఎవరు కూడా అవి పెడచెవిన పెడుతున్నారు. మేము సముదాయించినా కూడా వాళ్ళ పద్ధతిలో వాళ్ళు వెళ్తున్నారు. దీని గురించి అధికారులకు కూడా తెలియజేయటం జరిగింది. వారు యాక్షన్ తీసుకోవాలని కోరాము. వారు ఆ ప్రాసెస్లో ఉన్నారు. అలాగే ఫుట్పాత్లు కూడా ఇంతకుముందు లేదు కానీ కార్లు పెట్టుకునే షెడ్ల కోసం అని కానివ్వండి, లేకపోతే చిన్న చిన్న వెండర్స్ కానీ, పాదచారులు ఎక్కువగా ఇక్కడ సీనియర్ సిటిజన్స్ ఉంటారు కాబట్టి వాళ్ళు నడుస్తున్నప్పుడు ఈ కాలిబాట లేకపోవడంలో కొంచెం ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఫుట్పాత్లు కూడా మేము మెంబర్స్ని పెట్టొద్దని చెప్తున్నాం. తర్వాత గవర్నమెంట్ వారిని కూడా ఆ ఫుట్పాత్లు తొలగించమని రెండు మూడు సార్లు రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారు సానుకూలంగా స్పందిస్తారని ఆశిస్తున్నాం. ఆ కాలనీలో ఇంకా మిగతా విషయాల్లో కూడా ఎప్పటికప్పుడు ఆరోగ్యపరంగా కానీ అన్నీ కూడా జాగ్రత్తలు తీసుకున్నా కూడా గవర్నమెంట్ సహకారం, ముఖ్యంగా ప్రజల సహకారం లేనిది మనం ఏమీ చేయలేము. ప్రజల సహకారం ఉంటేనే ఏదైనా చేయగలుగుతాం. అలాగే కాలనీలో మేము మామూలుగా సంపదను సృష్టించి రెండు వేల ఏడులో ఏం లేదు. ఇవాళ మేము సుమారు బాగా nearly one point five to two crores వరకు మాకు ఇన్కమ్ ఉంది సంవత్సరానికి. ఒక ముప్పై లక్షలు జిఎస్టీ కడతాం, ట్వంటీ ల్యాక్స్ ఇన్కమ్ ట్యాక్స్ కడతాం, పదిహేను లక్షలు ప్రాపర్టీ ట్యాక్స్ కడతాం. ఇవన్నీ కూడా ఉంటున్నాయి. దీనివల్ల ఉపయోగం ఏంటంటే మనకి సిమెంట్ రోడ్డు వేసేటప్పుడు ఎక్కడైతే పైపులు అండర్ గ్రౌండ్ వేస్తారో మళ్ళీ రోడ్ని ఒక పదేళ్ల పాటు ఇరవై ఏళ్ళ పాటు తోమకుండా అడుగున మెంబర్కి ఏం ఖర్చు లేకుండా సొసైటీ ఒక పైప్ వేసేసి దాంట్లో కూడా వాటర్ లైన్ ఇస్తాం. ఏమన్నా వాటర్ లైన్ చెడిపోయిన సందర్భంలో ఎటువంటి రోడ్డు కట్ చేయాల్సినటువంటి పని లేదు. అంటే మున్సిపాలిటీ వాళ్ళు రోడ్డు వేసిన తర్వాత ఆ రోడ్డుని కాపాడుకునే బాధ్యత మా మెంబర్స్ కానీ ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేయకుండా బాధ్యతను కూడా సొసైటీ చూస్తూ వచ్చింది. సో ఈ రకంగా చేస్తున్నాం. అందరి సహకారంతో కొంచెం పీస్ఫుల్గా నివాసం ఉండటానికి, ఎందుకంటే స్కూల్స్ ఏరియా ఇవి ఎక్కువ ఉన్నాయి కాబట్టి పీస్ఫుల్గా నివాసం ఉండటానికి అనుకూలంగా ఉండాలని మాకు తపన ఉంది. కానీ ఆ తపన నెరవేరుతుందా లేదా అనేది చూడాలి.
సార్, వాస్తవంగా మనం దీంట్లో ఒక విషయం మనం మాట్లాడుకోవాలి. మీరు ఏదైతే చెప్పారో నిర్మాణదారులు కొంచెం మితిమీరి ఇలా చేస్తూ ఉన్నారు, ఇలా ఇక్కడ ఈ ఏరియాలో కమర్షియల్ బిజినెస్ చేయాలని లేకపోతే నిర్మాణదారులు వచ్చి అపార్ట్మెంట్లు చేయాలని అలాంటి వాళ్ళు రావాలనుకున్న వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
వాళ్ళకి అనేది ఏంటంటే మీరు మా రూల్స్ ప్రకారం మెంబర్ కానీ ఎవరైనా కానీ రూల్స్ ప్రకారం కట్టాలి. మీరు కట్టిన తర్వాత మేము కంప్లైంట్ చేసిన తర్వాత అనవసరమైన నష్టం జరుగుతుంది. మీకు ఇక్కడ బిల్డింగ్ చేసి అమ్మాలంటే గిట్టుబాటు కాదు. కానప్పుడు మీరు ఇక్కడికి రాకుండా ఆ డబ్బులతో వేరే వేసి నష్టపోకుండా ఇంకా వేరే ప్రదేశాల్లో చేసుకోవటం అనేది మంచి పద్ధతి. ఇక్కడ మనందరూ మా మీరందరూ వచ్చేసి మీరు అమ్ముతారు వెళ్తారు. ఇక్కడ నివాసి నివాసులుగా ఉండే వాళ్ళందరూ కూడా చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి ఏ బిల్డర్ కూడా ఇక్కడ వసంతనగర్లో బిజినెస్ చేసుకునే ఉద్దేశం కాకుండా ఉండటానికి ఇండిపెండెంట్గా రూల్స్ ప్రకారం కట్టి రెండు పర్సెంట్ కానీ మూడు పర్సెంట్ కానీ సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏదన్నా ఆదాయం లేనప్పుడు పిల్లల మీద ఆధారపడకుండా పెన్షన్ లేనప్పుడు పెన్షన్ వెయ్యి రూపాయలు అట్లా ఉన్నప్పుడు అక్కడ ఆ అద్దెల మీద సక్రమంగా కట్టి ఆ రకంగా అయితే పర్వాలేదు. కానీ ఓన్లీ ఇక్కడ బిజినెస్ చేసుకుందాం అన్న ఉద్దేశంతో వస్తే మాత్రం కొంచెం వాళ్ళు ఇబ్బందులు పాలు కావాల్సి వస్తుంది. ఇప్పుడు మేము ఆల్రెడీ వాటర్ లైన్స్ కూడా ఇవ్వట్లేదు, డ్రైనేజ్ కూడా ఈ ఎలక్ట్రికల్ వాళ్ళకి కూడా కన్సర్న్ అన్ని డిపార్ట్మెంట్లు కూడా రాయటం జరిగింది, ఇట్లా అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్కి అలౌ చేయమని. సో ఆ రకంగా వాళ్ళకి రిక్వెస్ట్ ఏంటంటే నా ఏ ఇక్కడికి వచ్చి ఇబ్బందులు పడవద్దని విజ్ఞప్తి చేస్తున్నాం. అంటే మా మీద ఏం లేదు, ఎందుకంటే మెంబర్స్ అందరూ వచ్చి మాకు రోజు కమిటీ దగ్గరికి వచ్చి ఇక్కడ గొడవ చేస్తున్నారు కాబట్టి మేము కూడా మీ మీద వ్యక్తిగత కక్ష అనేది ఏం లేదు. మిమ్మల్ని అందరినీ మీ బాగుకోరే చెప్తున్నాం. ఎక్కడైనా బిజినెస్ చేసుకోవాలంటే వేరే ప్రదేశాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ చేసుకుంటే మంచిది, కానీ ఇక్కడ చేయటం అనేది మీకే ఇబ్బంది కలుగుతుందని మా సొసైటీ ద్వారా తెలియజేస్తున్నాం.
సార్, దీంట్లో ప్రధానంగా ఒక విషయం చెప్పండి సార్. మీరు గతంలో అనేక ఫిర్యాదులు కూడా చేస్తూ ఉంటారు. ఎక్కడైతే కాలనీకి ఇబ్బందులు జరుగుతాయో, ప్రజలకు ఇబ్బంది జరుగుతుందో మీ కమిటీ తరఫు నుంచి ఒక అవేర్నెస్ తీసుకురావడం కోసం లేదా ఇలాంటి వారి మీద చర్యలు తీసుకున్న అధికారుల దృష్టికి తీసుకెళ్తూ ఉంటారు. ఇదే కోవలకు సంబంధించి కొన్ని ఆరోపణలు కూడా ఉన్నాయి. అంటే ఆల్రెడీ లిటిగేషన్స్లో ఉన్న ల్యాండ్లు, క్రాస్ బిట్లు ఉన్నటువంటి ల్యాండ్లు కొంతమంది ఆక్యుపై చేసి రాజకీయంగా కానీ పలుకుబడి ఉపయోగించేసి వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసి రెంట్లకు ఇస్తున్నారని చెప్పి అపవాదులు కూడా ఉన్నాయి. దాని మీద మీరు ఏం స్పందిస్తారు?
యాక్చువల్గా అది ఇంతకుముందు ఆ స్థలం అనేది మా స్థలమేను. అయితే వాళ్ళు ఎవరో పక్కా అతను బి దాన్ని శాల్వా వైన్స్ షాప్ వాళ్ళు వాళ్ళు ఆక్యుపై చేసి ఒక ఏడు ఎనిమిది ఏళ్ళ నుంచి మాకు తెలియకుండా మా దగ్గర మేము ఒక అతనికి ఎస్సీ ఎస్టీ అతనికి అతను బిజినెస్ చేసుకోవడానికి ఇసుక పోసుకోవడానికి అతని దగ్గర గత పది సంవత్సరాల నుంచి రెంట్ వసూలు చేస్తూ వస్తున్నారు. వచ్చిన దానిలో దాన్ని కాపాడుకునే ప్రయత్నంలో గత పది పదిహేను ఏళ్ళ నుంచి కూడా వదిలిపెట్టింది. దాన్ని కాపాడుకునే ప్రయత్నంలో మేము కూడా దానికి తగ్గట్టుగా అక్కడ లీజ్కి ఇవ్వటం జరిగింది. అది కూడా ట్వెల్వ్ మంత్స్ దాన్ని జనరల్ బాడీలో చెప్పడం జరిగింది. తర్వాత మా కమిటీలో కూడా అప్రూవల్ తీసుకున్న తర్వాత లీజ్కి ఇవ్వడం జరిగింది. ఆ కే రెండు కింద కోర్టులోనూ హైకోర్టులో కేసు ఉంది. ఆ కేసు అయిన తర్వాత దానికి వాళ్ళకి పర్మనెంట్ లీజ్ కాదు, only eleven months eleven months అది కంటిన్యూ చేయటమేను. ఏ టైంలో అయితే మాకు ఇది అవుతుందో, మా రక్షణ అది మాకు కోర్టు నుంచి హామీ వచ్చిందో ఆ టైంలో మేము వాళ్ళకి క్యాన్సిల్ చేయడం జరుగుతుంది.
అదేవిధంగా ఇప్పుడు ఆరో ఫేజ్కు సంబంధించి మన బోర్డర్లో ఉన్నటువంటి ఆటో స్టాండ్కు సంబంధించి కూడా కొంచెం ఆక్యుపై అవుతుందని చెప్పి అప్పట్లో రగడ జరిగింది. ఆరో ప్యాడ్లో ఆరో ఫేజ్లో ఆటో స్టాండ్ మాయమని చెప్పేసి కొన్ని వార్తలు కూడా వచ్చినాయి. దాని మీద మీరేం స్పందిస్తారు?
నే నేను చెప్పింది ఇప్పుడు అంతకుముందు అది ఆరో ఆరో పేజ్ దాని గురించే చెప్పాను ఇందాక.
చెప్పండి.
ఇప్పుడు కింద కోర్టులో కేసు ఉంది, పై కోర్టులో కూడా కేసు ఉంది.
ఓకే.
అది ఆటో స్టాండ్ కాదు, మొదటి నుంచి మా స్థలమేను. అయితే పక్కన వైన్స్ ఉండటం వల్ల ఏమవుతుందంటే ఆటోలు పెట్టుకొని అక్కడ ఉంటున్నారు, కానీ ఆటో స్టాండ్ ఎప్పుడు కాదు అది. అది ఆ సిక్స్ పేజ్లో ఉన్నటువంటిది మొదటి నుంచి మేము కంచేసింది. గతంలో ఒక తప్పు జరిగింది ఏంటంటే ఆర్టీసీ బస్సు జనాలు ఇక్కడ ఉండే మట్టి రోడ్డు గుండా ఆర్టీసీ బస్సులు దూరంగా తిరిగి వెళ్ళాలనే ఉద్దేశంతో ఆ రోడ్డు ఇది చేశారు. అది వాళ్ళు దాన్ని ఆధారంగా తీసుకొని గవర్నమెంట్ని అప్రోచ్ అయ్యారు. మున్సిపల్ కమిషనర్ కూడా వేరే రోడ్డు ఇచ్చి ఆ రోడ్డుని క్లియర్ చేశారు. కానీ ఆ ఫైల్ కూడా మున్సిపాలిటీలు కూడా కనపడకుండా జిహెచ్ఎంసీకి పోయి అప్రూవల్ చేయించుకొని వచ్చాం. వాళ్ళకి బైపాస్గా వేరే రోడ్డు ఇచ్చి ఈ రోడ్ని మా కింద కలపమని, ఎందుకంటే రెండు ముక్కలుగా తయారైపోయి పాడైపోతుందనే ఉద్దేశంతో పక్కకుండా ఇవ్వమని అడిగాము. అడిగితే వాళ్ళు ప్లాన్ ఇచ్చారు, పక్కకుండా వాళ్ళకి దోవ ఇచ్చారు. కానీ వాళ్ళు అట్లా కాకుండా మాకు రెండు డివైడెడ్ ఎటు కాకుండా పో పోయే విధంగానే మాకు కావాలని రోడ్డు అడుగుతున్నారు. అంత తప్పితే దాంట్లో ఏం లేదు. ఏదైనా కోర్టులో ఉంది కాబట్టి కోర్టు ఏ తీర్పు ఇస్తే దానికి కట్టుబడి దానికి అనుగుణంగా మేము చేయటం జరుగుతుంది.
ఇప్పుడు కమాన్ దగ్గర నుంచి కమాన్ లోపల దగ్గర ఏదైతే మెట్రో స్టేషన్ దగ్గర లోన వస్తున్న కమాన్ వచ్చేటప్పుడు అనేక వాణిజ్య సముదాయాలు ఉంటాయి. వాళ్ళకి మీరు ఇచ్చే ప్రికాషన్ ఏంటంటే ఏ విధంగా అంటే పార్కింగ్ కూడా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, బిజినెస్ బాగా నడుస్తూ ఉంటాయి. అలాంటి వారికి మీరు ఏం చెప్తూ ఉంటారు?
వాళ్ళది యాక్చువల్గా ఏంటంటే నేషనల్ మన బాంబే నేషనల్ హైవేకి నైంటీ మీటర్స్ లోపు వరకు హెచ్ఎండిఏ వాళ్ళు కమర్షియల్ కింద మార్చారు. సో మేము గవర్నమెంట్ ఇచ్చింది కాబట్టి మేమేమి మా ఫోర్స్ మా యాక్ట్ దాన్ని సబార్డినేట్ టు the government కాబట్టి మేమేం చేయలేము. కానీ వాళ్ళు చేసుకున్న వాళ్ళకి మేము అందరికి కూడా పార్కింగ్ ఇవన్నీ కూడా సెల్లార్ ఇవన్నీ ప్రొవైడ్ చేసుకోమని చెప్తున్నాం. వాళ్ళకే కాదు, కాలనీలో కూడా థర్టీ త్రీ ఫీట్ రోడ్లు కాబట్టి అందరినీ కూడా పార్కింగ్ లేకుండా మీరు రోడ్ల మీద పెట్టచ్చు. మీ ఇంటి ముందు ఫుట్పాత్ ఏదైతే ఉందో ఆ ఫుట్పాత్ని తీసేసి మీరు కాలనీ మీ ఇంటి ముందే మీ ట్యాక్స్ని మీకు వచ్చే గెస్టుల్ని పెట్టుకోమని చెప్తున్నాం. అట్లా కాకుండా ఏమవుతుందంటే అటు ఫుట్పాత్ ఇటు ఫుట్పాత్ పెట్టినప్పుడు ఆల్మోస్ట్ ముప్పై మూడులో పదిహేను పోతుంది, మళ్ళీ పద్దెనిమిదిలో ఒక కారు అటు కారు ఇటు ఉండటం వల్ల కూడా కొంచెం ఇబ్బంది కలుగుతుంది. మేము అందరికీ ఇండివిజువల్ అవేర్నెస్ కొంతమంది జనరల్ బాడీలో కానివ్వండి, ఇంటికి ఇంటికి వెళ్ళినప్పుడు కానీ తగాదాలు వచ్చినప్పుడు కానీ చెప్తున్నాం, మీరు ముందు మీ ఫుట్పాత్ తీసేసి మీ కారు ఏదైతే ఉందో మీరు అక్కడ పెట్టుకోండి, లేదా ఫుట్ ఇంటి ముందు కాంపౌండ్ వాళ్ళు కూడా తీసేసి జనరల్గా లోపల కార్లు పెట్టుకునే విధంగా అయితే మీకు కన్వీనియంట్గా ఉంటుందని చెప్తున్నాం. అలాగే కమర్షియల్ వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా పార్కింగ్ మీ ఇక్కడ వచ్చిన వాళ్ళు సెక్యూరిటీ కూడా ప్రొవైడ్ చేయమన్నాం. మేము సెక్యూరిటీని ప్రొవైడ్ చేసి అక్కడ వచ్చిన వాళ్ళు నిలబడకుండా పని చేసుకుని వెళ్ళేటట్టుగా అనేది చేస్తున్నాం.
మీ అసోసియేషన్కి సంబంధించి గతంలో జనరల్ బాడీ మీటింగ్లు ఇవి జరుగుతూ ఉంటాయి కదా, కొత్త వారికి అవకాశం ఇవ్వడం కానీ అప్గ్రేడ్ అవుతుందని ఏమైనా ఉందా మీ అసోసియేషన్కి సంబంధించి?
కానీ కొత్త వారికి మెంబర్స్ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతుంది.
ఓకే.
మా మాకు త్రీ మంత్స్కి ఒకసారి మీటింగ్ పెట్టుకుంటాం. ఎవరైతే పర్చేజ్ చేసి ఇక్కడ ఉంటారో వాళ్ళకి మెంబర్షిప్ మూడు వందల పదిహేను రూపాయలు కట్టి మెంబర్షిప్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి అందరితో పాటు రైట్స్ అన్నీ ఉంటాయి. కానీ వాళ్ళు binding as per Telangana State Cooperative Act rules ప్రకారం ఆ మెంబరు ఫాలో కావాల్సి ఉంటుంది. అంతేగాని నేను మిగతా కాలనీలో చేసినట్టు నేను ఇష్టం వచ్చినట్టు చేస్తానంటే కుదరదు. కాబట్టి అందరి అన్నిటికి కూడా బైండ్ ఓవర్ ఉండాల్సి ఉంటుంది. అందరినీ మూడు నెలలకు ఒకసారి రివ్యూ చేసి చేర్చుకుంటూ ఉంటాం మెంబర్స్ని. అలాగే ఫైవ్ ఇయర్స్కి ఒకసారి ఎలక్షన్స్ ఉంటే వాళ్ళు ఎలక్షన్స్లో కూడా పార్టిసిపేట్ చేయొచ్చు.
ఇది ఓవరాల్గా ఏదైతే వసంత నగర్ సంబంధించి మనకి అధ్యక్షులు వారు ఏదైతే ఉన్నారో వివరించడం జరిగింది. పూర్తిగా వాణిజ్య సముదాయాలు నిర్వహించే వాళ్ళు కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ నిబద్ధతతో ముందుకెళ్తున్నారని చెప్తున్నారు. అదే క్రమంలో అక్రమ నిర్మాణాల ఉద్దేశంతో కానీ లేకపోతే లేకపోతే కమర్షియల్గా సేల్ చేసుకోవాలని అపార్ట్మెంట్లు కట్టాలనే నేపథ్యం వచ్చే వాళ్ళకి మాత్రం ఆయన పక్కాగా ఒక సూచన చేస్తున్నారు. మా కాలనీ నిబద్ధతకు మించి మీరు ఇక్కడ వ్యాపారాలు చేస్తారని అక్రమ నిర్మాణాలు చేస్తారంటే భవిష్యత్తులో వచ్చే మౌలిక వసతులు చాలా ఇబ్బందికరంగా ఉంటాయి. కాబట్టి మేము అట్లాంటి వాటిని సపోర్ట్ చేయము. కాబట్టి మీరు అలాంటి ఏమైనా చేసుకుని మీరు తర్వాత నష్టపోయే ప్రణాళిక చేసుకోకుండా ముందుగానే మీరు జాగ్రత్త తీసుకుని మా కాలనీకి వచ్చి ఏదైతే ఉందో నిబద్ధతతో కాలనీ వాసులకు ఇబ్బంది కాకోకుండా ఇక్కడ కట్టడాలు చేసుకోవాలని చెప్పి కూడా ఎవరైతే నిర్మాణదారులు ఉన్నారో వాళ్ళకు ఒక సూచన చేస్తున్నారు. అదేవిధంగా అట్ the same time ఎవరైతే ఇక్కడ ఆల్రెడీ నివాసితులు ఉండి ల్యాండ్లు ఉన్న వాళ్ళు ఉంటారో వాళ్ళ సీనియర్ సిటిజన్కి ఏదైనా పెన్షన్ లేని వారికి ఏదైనా ఆర్థికంగా కూడా తోడ్పాటుగా కట్టాలనుకుంటే నిబద్ధతకు లోబడి కూడా ఆ కట్టడాలు ఉండాలని చెప్పేసి కూడా ఒక సూచన చేయడం జరుగుతుంది. ఆరో ఫేజ్లో ఏదైతే ఆటో స్టాండ్కి సంబంధించిన వివరణ ఉందో అది కోర్టు పరిధిలో ఉంది. తప్పకుండా కోర్టు పరిధిలో ఏదైతే ఉందో చట్ట ప్రకారం మేము కూడా ముందుకు వెళ్తామని చెప్పి చెప్తున్నారు. ఎక్కడైనా అక్రమాలు ఇలాంటివి జరిగితే మాత్రం సొసైటీ నుంచి మేము కంప్లైంట్ చేస్తూనే ఉంటాం. దాని మీద అధికారులు చర్యలు తీసుకుంటూ ఉంటారు. దానికి సంబంధించి ఉండాలని చెప్తున్నారు. తప్పకుండా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే వసంత నగర్ లాంటి కాలనీలు ఆదర్శప్రాయంగా తీసుకుని మిగతా కాలనీలు కూడా వృద్ధిలోకి రావాలని మనం కోరుకుందాం. గతంలో ఎస్టాబ్లిష్మెంట్ టైంలో ఏమీ లేనప్పటికీ కూడా ఇప్పుడు వన్ పాయింట్ ఫైవ్ పైన ఏదైతే ఉందో ఒక అమౌంట్ అనేది జనరేట్ అయింది. దానికి సంబంధించి మేము డెవలప్మెంట్ చేస్తున్నాం. ఎవరికి కూడా ఇబ్బందులు కాకుండా, నివాసితులకు ఇబ్బంది కాకుండా ప్రభుత్వం చేసే మౌలిక వసతుల్లో మా భాగస్వామ్యం కూడా ప్రధానంగా ఉంటూ ఉంటుంది. మళ్ళీ రోడ్లు కట్ చేయడం కానీ మీరు గుర్తుపట్టారో లేదో ఏ కాలనీకి వెళ్ళినా మనకు ముందు ముందు కనిపించే ప్రాబ్లం ఏంటంటే సిమెంట్ రోడ్డు వేసిన కొన్ని నెలలకే ఆ రోడ్డు ఎవరికైతే వాటర్ లైన్ కానీ ఏదైనా కావాలని చేస్తే సొంతంగా అంత ఓపెన్గా రహస్యం, ఇది చెప్పుకోవాలి, బహిరంగ రహస్యం అని చెప్తూ ఉంటారు. ఎందుకంటే అందరికి తెలిసిన దాన్ని రహస్యం అనరు, అందుకే బహిరంగ రహస్యం అంటూ ఉంటారు. దానికి సంబంధించి ఏం చేస్తూ ఉంటారంటే సాయంత్రం పూట అటు ఇటు చూసి ఏది లేకోకుండా రోడ్లు కట్ చేసేసుకుని వాళ్ళ ప్రాణానికి వాళ్ళు వేసేది తాత్కాలికంగా పూర్తి చేస్తూ ఉంటారు. దాని మీద చర్యలు శూన్యం. మనం కనుక ఛాలెంజ్ చేస్తున్నాం అధికారులకి, చాలా కాలనీలు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి, తక్షణ చర్యలు తీసుకోవాలి, లేదా ఇలాంటి సూచనలు ఏదైతే ఉంటుందో వాటిని మిగతా కాలనీలు కూడా ఇంప్లిమెంట్ చేసే విధంగా అధికారులు సూచించాలని కూడా ఈ సందర్భంగా మనకు తెలుస్తుంది. వీడియో జర్నలిస్టు వీరితో జర్నలిస్ట్ కళ్యాణ్.